అందరికీ నమస్కారం. లలిత ఛానల్కి స్వాగతం. ఓం సుముఖాయ నమః, ఓం దక్షిణామూర్తి నమః. చరాచర ప్రపంచంలో మనకు వైద్యనాథుడుగా వచ్చిన శివలింగం వైదీశ్వర కోయిల్ అని తమిళనాడులో కుంభకోణంలో అంగారక గ్రహణం ఉండే టెంపుల్ ఇది. ఈ టెంపుల్ పైన ఇక్కడ ప్రధానంగా అమ్మవారు, అయ్యవారు, సుబ్రహ్మణ్య స్వామి, గణేష్ స్వామి 5 మంది ఉంటారు చూడండి. అంగారకుడు కూడా స్పెషల్గా ఇక్కడ పూజ చేస్తారు. టెంపుల్ 1000 శతాబ్దం ముందే ఉంది, అంటే మనకు 0 శతాబ్దం నుంచి ఉంది అనమాట. అప్పటి నుంచి ఉన్న 1000వ శతాబ్దంలో కులోచతుంగ అనే రాజు, తమిళ రాజు ఈ టెంపుల్ను ఉద్ధరించారు. ఈ ముందు ఎందుకు వచ్చింది ఈ టెంపుల్ అంటే, అంగారకుడికి అనారోగ్యం బాగాలేకుండా అంటే స్వామి వచ్చి స్వయంగా వైద్యం ఇక్కడ చేయించుకో. ఇక్కడ ఈ టెంపుల్ చాలా పొడవు ఉంటుంది, అంటే అరుణాచలం సేమ్ అంతమైన ఉంటుంది. అంటే గ్యాప్లు ఉంటాయి ఇక్కడ, అంత మధ్యలో ఎక్కడన్నా ఆకాశం కనిపిస్తుంది. చాలా పెద్దది కూడా. ఇది కూడా పడమటి శివాలయం, అంటే సజ్జోజాతమైన శివాలయం. మనకు ఇక్కడ నాడి జోస్యము, అనారోగ్యం కారణం మీకు ప్రతిదీ క్షుణ్ణంగా చెప్తారు. ఇది నిజమే, అంటే మేము కొన్ని చెప్పించుకున్నాం కాబట్టి నేను నిజమని నమ్ముతాను, కొంచెం జరిగినాయి కాబట్టి. అలానే ఇక్కడ మన ఎందుకు నేను మళ్ళీ ఎందుకు ఇలా ఇక్కడే జాతకాలు చెప్తారు, ఇక్కడే నాడి జోస్యం చెప్తారు అనుకుంటారు, కానీ అది ఎందుకో చెప్తాను మళ్ళీ. ఫస్ట్ మనం టెంపుల్ చూద్దాం. టెంపుల్లో ఈ చెట్టు, వేప చెట్టు కనిపిస్తుంది కదా, ఈ వేప చెట్టు ఎప్పుడో పురాతనమైనది, అతి పురాతనమైనది. కానీ కొట్టేసిన వల్ల మళ్ళీ కొత్తది వచ్చింది. ఇక్కడే మెయిన్ అనమాట ఈ టెంపుల్. ఆది వైదీశ్వర్ కోవిల్ అంటారు ఇక్కడ. ఈ స్వామిని కూడా మనం అందరం దర్శించుకుందాం. మనందరికీ మనం ఎవరైనా ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళని చూసినా, తరించినా, స్మరించినా మనకెంతో పుణ్యం వస్తుంది. మన జాతకం కూడా చేంజ్ అవ్వచ్చు, మన రోగాలు పోవచ్చు, మనకు అన్నీ మంచి జరగచ్చు. ఇక్కడ ఆది వైదీశ్వర్ అనమాట. అందరు చూడండి, మంచిగా చూసి స్వామిని దర్శించండి. కరెక్ట్. మనం వెళ్ళలేకపోయి ఇలా వీడియోల ద్వారా చూసినా మన దీర్ఘకాలిక రోగాలు ఎంతోమంది సఫర్ అవుతుంటారు ఈ ప్రపంచంలో రకరకాల సమస్యలతో. ఈ టెంపుల్ కూడా అరుణాచలం అంత టెంపుల్ పొడవుగా ఉంది, పెద్దదిగా, ఎన్నో అంతరంగం, మన మనసు ఎలా అంతరంగాలు ఉంటాయో ఈ టెంపుల్ కూడా అన్ని అంతరంగాలు ఉన్నాయి. ఇంకొక టెంపుల్ ఇంకా అంతరంగాలు ఉన్నాయి. ఇవన్నీ చూద్దాం రండి. చూడండి, ఇప్పటికే కొంచెం దూరం, చాలా దూరం నడిచి వచ్చినాం. ఇంకా మేము లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకు అమృత సిద్ధేశ్వర అనే కొలను ఉంటుంది. ఆ కొలను ఎన్నో కథలు ఉన్నాయి. ఎంతోమంది ఇక్కడికి వచ్చి కుమారస్వామి త్రిశూలాన్ని కడిగినారు. అలానే ఇక్కడ ఆ కొలనులో కప్పలు ఉండవు, ఎందుకంటే ఒక ముని శాపం, ఆ కప్పలు కానీ పాములు కానీ ఆ కొలనులో ఉండవంట అమ్మవారు ఇక్కడ. అంటే ఆ కొలనులో అమృతం అంటే అమృతంతో సమానమై మనకు ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఆ కోనేట్లో మనం ఏం చేయాలో తెలుసుకుందాం రండి. చూడండి, ఇంత పొడవు ఉంది. అమ్మవారు వచ్చేసి దక్షిణాభిముఖంగా ఉంటుంది. అయ్యవారు వచ్చేసి పడమటి ముఖంగా ఉంటారు. అంగారకుడు వచ్చేసి ఉత్తరాభిముఖంగా ఉంటారు. ఈ టెంపుల్ ఎన్నో స్పెషల్, ఎన్నో అంతరంగాలు ఉన్నాయి. కానీ అవన్నీ చూపించడానికి సాధ్యం కాదు. కానీ మనం చూసిన కాడికి మనం మనశ్శాంతిగా చూద్దాం. అందరూ చూసిన కాడికి తరించి మనం రియల్గా ఇక్కడ ఒక స్వామి ఫోటోనే పెట్టినా నేను, ఎందుకంటే మా బాబు తీసి పెట్టినాడు, ఆ దాంట్లో పెట్టినాను నేను. అందరూ మీరు అందరూ వైదీశ్వరిని తలుచుకొని మనందరు రోగాలు పోవాలి కదా, ఏమన్నా జబ్బులు ఉన్నాయో. ఇక్కడ మనకు బెల్లం ఇస్తారు. మనం తీసుకునే సామాన్లో బెల్లము, ఉప్పు, మిరియాలు, అరటి పండ్లు, టెంకాయలు, 5 టెంకాయలు, 5 మంది స్వాములకు 5 టెంకాయలు ఉన్నాయి కాబట్టి 5 టెంకాయలు. ఇది సిద్ధేశ్వర అమృత కోనేరు అంటారు. ఇంత పవిత్రమైన, ఎంతో అద్భుతంగా ఉంటుంది ఇది. ఎందుకంటే దీంట్లో మనము ఈ బెల్లం తీసుకొని వచ్చి బెల్లాన్ని ఇట్లా అరిగేదాకా, అంటే కరిగిపోయేదాకా ఆ నీటిలో ఇట్లా వదిలేసి 3 సార్లు చల్లుకోవాలి. ఎందుకంటే ఇవి అమృతమైన జలం అన్నమాట. స్నానాలు కూడా చేయొచ్చు, కానీ ఇప్పుడు అలవు లేదు మనకు. మనం ఇంతవరకే అలవు ఉంది కాబట్టి మనము ఇవన్నీ చేసుకోవాలి. నేను మనందరికీ అంటే చూసి చూడని వాళ్ళకి కూడా మనందరికీ ఇవన్నీ పోవాలి. ఇక్కడ గణేష్ ఉంటాడు. గణేశ స్వామి ఇక్కడ మనము ముక్కొని దీపాలు పెట్టి 5 రౌండ్లు కానీ 3 రౌండ్లు కానీ తిరిగి స్వామికి నమస్కారం పెట్టుకొని మళ్ళీ మనం గుడిలోకి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళేటప్పుడు ఒక కార్యక్రమం చేస్తారు వీళ్ళు. చాలా పెద్ద గుడి ఇది కూడా. ఏమి అన్ని ఈ తమిళ కుంభకోణంలో మనం వెళ్తూ ఉంటే రోడ్ల పైన హైవేల మీద అన్ని గోపురాలు రండి రండి మమ్మల్ని చూడండి అని చెప్తాయి అన్నమాట. ఇంత అద్భుత స్వామి శివభక్తుడు ఈయన. ఈయన ఎన్నో అద్భుతమైన భక్తులు. ఇక్కడ అంతా భక్తులే ఉంటారు, నాయనార్లు ఉంటారు, అందరు ఉంటారు. ఇక్కడ మనం ఉప్పు తీసుకొని, ఉప్పు మిరియాలు తీసుకొని మనకు వీళ్ళు ఏం చేస్తారంటే మనతో ఇట్లా ఇక్కడ ప్రింట్లు కూడా వేసినారు చూడు. కాలు ఇక్కడ నిలబడుకున్న తర్వాత ఇక్కడ దిష్టి తీస్తారు మనకు. దిష్టి ఉప్పు మిరియాలతో తీసిన తర్వాత ఆ ఉప్పు మిరియాలు తీసుకుపోయి మనం అక్కడ ఒక కప్పు పెట్టింటారు, ఆ కప్పులో వేయాలి. ఆ వేసిన దాంట్లోంచి ఒక కల్లు ఉప్పు, ఒక కల్లు మిరియాలు తీసుకొని తినాలి. ఎందుకంటే మనకు దోషాలు పోవడానికి. ఇక్కడ పక్కనే పెట్టింటారు ఈ బొమ్మ పక్కనే ఉప్పు మిరియాలు. ఆ మిరియంలో ఒక మిరియం ఒక ఉప్పు తీసుకొని ఇక్కడ అగస్త్య స్వామి ఎంతో అంటే తీసి మన దృష్టి దోషాలు పోవాలి, సర్వదోషాలు పోవాలంటే ఇక్కడికి వెళ్ళాలి. వెళ్ళి మనము స్వామిని ఇక్కడ మనకు ఏమేమి కావాలన్నా ఇక్కడ అన్నిటికీ సొల్యూషన్స్ రాసింటారు. ఇవన్నీ చూసుకొని ఇక్కడ గణేష్కు దీపం పెట్టి మళ్ళీ అందరూ స్వామి దర్శనానికి. ఇక్కడ గణేష్ కూడా ఎంతో పురాతనమైన టెంపుల్. అంటే మనకు ఈ ఎన్ని శతాబ్దాలు అయిందో ఇది అర్థమే కాలేదు, కానీ చాలా పురాతనమైనది. ఎంతో అద్భుతమైన పురాతనమైన టెంపుల్. అమ్మవారు ఇక్కడ దక్షిణానికి చూస్తుంది. ఓ సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారు ఇట్లా ఈ పక్క కోనేరు సైడు అయ్యవారు వచ్చేసి పడమటి శివాలయం. పడమటి శివాలయం ఎంతో సద్యోజాతమైనది. ఇక్కడ ఈ శక్తిపీఠాల గురువులు ఉన్నారు కదా, ఈ గురువులు వచ్చేసి మనకు కొత్త పార్లమెంటు మొన్న కట్టినారు. ఆ కట్టేటప్పుడు ఇట్లా మోడీతో పూజలు చేపించి ఆ కొత్త పార్లమెంటుకు ఒక అది ఇది ఇచ్చినారు చూడండి. ఇక్కడ ఒక కర్ర, ఆ కర్ర ఇచ్చి అక్కడ పెట్టినాడు మోడీ. స్థాపన ఓపెనింగ్ అప్పుడు ఇది ఇచ్చి వాళ్ళు అక్కడ గురువులు అంటే ఈ టెంపుల్ మెయింటైన్ చేసే గురువులు వాళ్ళు, ఈ వైదీశ్వర కోవిల్ మెయింటైన్ చేసే గురువులు ఇది ప్రసాదించినారు, అక్కడ పెట్టినారు. వారి ఆశీర్వాదం కూడా, గురువుల ఆశీర్వాదం కూడా మోడీ గారు తీసుకుంటున్నారు. ఎంతో అద్భుతం కదా, ఇంత అద్భుతమైన ఫంక్షన్ మన అంటే వైదీశ్వరుడు స్వయంగా వెళ్ళి ఆ పార్లమెంటునే ఓపెన్ చేసినాడు. ఇది మనకెంతో ఆనందదాయకమైన మంచి విషయము. ఇక్కడ మనం మెయిన్ ఎంట్రన్స్లో అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారి కంటే ముందు మనం అయ్యవారి గుడిలోకి పోదాం. అయ్యవారి గుడికి పోయి గణేషును అంగారకుని దర్శించిన తర్వాత ఇది అయ్యవారి గుడి లోపల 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 ఇది అంతరంగము, ఎన్నో అంతరంగాలు. ఇది చూడండి, అందరు తరించండి. ఎలా మనం వెళ్ళలేని వాళ్ళకి కూడా ఇది అవకాశం, మంచి అవకాశం, చూసి తరించండి. ఎంతో అద్భుతమైన టెంపుల్. ఇలాంటి అంటే ఇన్నేళ్ళకు మేము చూసినాం, మీరు ఈ వీడియో ద్వారా చూసి తరించండి. ఎంతో ఉంది, ఎంతో పొడవు ఉంది ఈ టెంపుల్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పోతే ఇక్కడ అంగారకుడు ఉంటాడు, గణేష్ ముందు ఉంటాడు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్, అయ్యవారి టెంపుల్. అయ్యవారి టెంపుల్ లోపల ఈ స్వామిని, ఈయననే ఇది నిజమైన స్వామి వైదీశ్వరనాథుడు. ఈ వైదీశ్వరనాథుడు దర్శించుకోండి. మనందరి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రతి ఒక్కరికి చేకూరాలి. ఈడ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ పూజ చేసుకుంటే ఇట్లా ఇస్తారు మనకు స్వామివి దండలు, అందరూ వేసుకోవచ్చు మంచిగా. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా, అమ్మవారు తైల్ అమ్మవారు ఇక్కడ పేరు, అమ్మవారి పేరు తైల్ అమ్మవారు. చూడండి, ఇక్కడ ఎదురుగా పడమటి శివాలయం స్వామి, ఇక్కడ ధ్వజస్తంభం. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న మనకి ఎంతో పుణ్య ఫలితం ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ టెంపుల్ నుంచి ఇంకా ఎంతో లోపలికి ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి కూడా దెబ్బలు తగిలితే వైద్యుడిగా వచ్చి స్వామి స్వయంగా శివస్వామి వైద్యం చేసినాడు. అందుకని ఇది ఒక మంచి ఫలితము. అలానే ఇక్కడ నాడీ జోస్యం. నాడీ జోస్యం మన దేశంలో, ప్రపంచ దేశాల్లో పూర్వకాలంలో ఋషులు, 18 ఋషులు అనేక ప్రదేశాల నుంచి తీసుకొని మన పూర్వీకులు అన్నీ తాళపత్ర గ్రంథాల్లో మనం అన్నీ రాసినారు. ఇక్కడ వచ్చేసి నాడీ జోస్యం ఉంటుంది. తంజావూరు సరస్వతి మహల్లో వచ్చేసి వైద్యానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు మన జాతకం, మన జాతక దోషాలు, ఏం ప్రాబ్లం, ఏం పూర్వజన్మలు ఎవరు పుట్టినారు, తర్వాత జన్మలు ఎవరు పుడతారు, మీరు జన్మ ఉందా లేదా, ఎలా బతుకుతారు, ఇవన్నీ ఇక్కడ మహాకాళిని దర్శించుకొని లాస్ట్ మనం ఇంటికి వచ్చి మనం బయటకు వచ్చేస్తాం.
ఇలాంటివన్నీ ఇక్కడ నాడీ జోస్యం చెప్తారు. ఎందుకంటే నేను కూడా నమ్మలేకపోయా, కానీ 18 ఋషులు వీళ్ళు 18 ఋషులు వచ్చి ఇక్కడే పెట్టిపోయినారంట ఈ నాడీ జోస్యం. అంటే మన మన ప్రదేశాల్లో తిరిగిన ఒక్కొక్క ఋషి ఆ ప్రాంతాల్లో ఒక్కొక్క అప్పుడు కాలంలో తక్కువనే ఉంటారు. కానీ ఇలా చెప్తారు. మనకి ఏమన్నా కావాలంటే జాతకాలు, తాళపత్ర గ్రంథాలు కూడా మనం తగలనిస్తారు, చూపిస్తారు కూడా మనందరికీ. కావాలంటే ఇంకా గ్రంథాలయానికి, లైబ్రరీకి పోతే చాలా ఎక్కువ ఉంటాయి. మీకు ఎవరికైనా అవకాశం ఉంటే వెళ్ళండి, మంచిగా ఉంది కోవిలు, దర్శించుకోండి. అమ్మవారిని, అయ్యవారిని దర్శించుకోండి. సర్వే జన సుఖినో భవంతు.